పెందుర్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నటించిన హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని కోరుతూ పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో జన సైనికులు జీవీఎంసీ తొంభై ఏడవ వార్డు చిన్న ముసిడివాడలో గల పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కూడలి నుండి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి పూజలు చేశారు. హరిహర వీరమల్లు సినిమా ఘన విజయం సాధించి రికార్డులు నెలకొల్పాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, జనసేన నాయకులు సోమశేఖర్, పిన్నింటి పార్వతి, వరుధిని తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు మా ప్రియతమ నేత, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ప్రజల కోసం ఎంతో పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తున్న ఆ సినిమా ప్రజల మన్ననలు పొందాలి అని ఈరోజు గుళ్ళో పూజలు చేయించారు.
కొంచెం సైడ్ పెట్టండి. స్వతంత్ర పైకి.
అయితే మాకు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కాబట్టి అభిమానులకు కానీ మాకు కానీ అందరికీ కూడా ఇది ఒక పండుగ. పవన్ కళ్యాణ్ గారు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజల మన్ననలు పొందే విధంగా ఒక పెత్తందారీ వ్యవస్థ మీద ఒక సామాన్యుడు తిరగబడితే వచ్చే రిజల్ట్ ఏంటో ఆ సినిమాలో ఒక
మూతి మీద పెట్టారు. అలాగే అడుగుతాయి. ఆయన
మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, అది ప్రజలకు నచ్చే సినిమా, ప్రజల అవసరాలు తీర్చే సినిమా. చాలా సినిమాలు కమర్షియల్గా వచ్చి ఉండొచ్చు, చాలా హిట్ అవ్వచ్చు, చాలా ఉత్సాహపరచవచ్చు ఫ్యాన్స్ని కానీ సినీ అభిమానులు కానీ. కానీ ఈ సినిమా అనేది హరిహర వీరమల్లు అనేది ప్రజల అవసరాలకి, ప్రజలకి కావలసిన ఒక స్ఫూర్తినిచ్చే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి దీన్ని సూపర్ డూపర్ సక్సెస్ చేయాలి అని చేస్తారు అని సినిమా కూడా నాకు తెలిసి బ్రహ్మాండంగా వచ్చింది. రషెస్ చూసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది కేవలం ధనార్జనే ధ్యేయంగా బతకకుండా ఎంతో సినీ భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి, పేద ప్రజలను ఆదుకోవాలన్న ఒక సంకల్పంతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు వందలాది వేలాది కోట్ల రూపాయల సంపాదన కూడా వదులుకుని రాజకీయంగా ఎంతో మందితో మాట పడుతూ కూడా ప్రజల కోసం దాన్ని భరిస్తూ రాజకీయాల్లో ముందుకెళ్తున్న వైనం మనం చూసాం. ఆయన్ని టార్గెట్ చేసి గత ప్రభుత్వం అనేక నిందలు మోపినప్పటికీ కూడా ప్రజల కోసం అన్ని భరిస్తూ ఎక్కడా నిరుత్సాహపడకుండా ఆయన ముందుకెళ్తున్న విధానం మనం చూసాం. అలాంటి వ్యక్తికి ఆ భగవాన్ భగవంతుడు ఆ అభ అభయాంజనేయ స్వామి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మరింత ఉన్నతమైన నాణ్యమైన జీవితాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఆయన తలపెట్టిన కార్యం చిత్తశుద్ధితో చాలా మంచి మనసున్న వ్యక్తిగా అన్ని ఆయన తలపెట్టిన కార్యాలు నెరవేరాలని, ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరే విధంగా వారు పనిచేయాలని, దానికి భగవంతుడు ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ రేపు కూడా ఈరోజు గుళ్ళలో పూజలు చేశాం. రేపొద్దున కూడా అన్ని మండలాల్లో ఫ్యాన్స్ బైక్ ర్యాలీలు పెట్టుకున్నారు. అవి కూడా మేము దగ్గరుండి అవి కూడా సక్సెస్ చేయిస్తాం. ముందుగుండు కాల్చడం కానీ, బైక్ ర్యాలీలు కానీ, ఆ తరువాత ఇరవై నాలుగు సినిమా రిలీజ్ రోజు థియేటర్ల దగ్గర ఒక పండుగ వాతావరణంలో పాలాభిషేకాలు కానీ, అందరికీ కూడా ఉత్సాహపరిచే కార్యక్రమాలు కానీ తీసుకుని, మాకు అది ఒక పండుగ, ఆ పండుగని బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తామని చెప్పి మా కేడర్ని అందరినీ కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు మా ప్రియతమ నేత, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ప్రజల కోసం ఎంతో పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తున్న ఆ సినిమా ప్రజల మన్ననలు పొందాలి అని ఈరోజు గుళ్ళో పూజలు చేయించాం. అయితే మాకు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కాబట్టి అభిమానులకు కానీ మాకు కానీ అందరికీ కూడా ఇది ఒక పండుగ. పవన్ కళ్యాణ్ గారు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజల మన్ననలు పొందే విధంగా ఒక పెత్తందారీ వ్యవస్థ మీద ఒక సామాన్యుడు తిరగబడితే వచ్చే రిజల్ట్ ఏంటో ఆ సినిమాలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, అది ప్రజలకు నచ్చే సినిమా, ప్రజల అవసరాలు తీర్చే సినిమా. చాలా సినిమాలు కమర్షియల్గా వచ్చి ఉండొచ్చు, చాలా హిట్ అవ్వచ్చు, చాలా ఉత్సాహపరచవచ్చు ఫ్యాన్స్ని కానీ సినీ అభిమానులు కానీ. కానీ ఈ సినిమా అనేది హరిహర వీరమల్లు అనేది ప్రజల అవసరాలకి, ప్రజలకి కావలసిన ఒక స్ఫూర్తినిచ్చే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి దీన్ని సూపర్ డూపర్ సక్సెస్ చేయాలి అని చేస్తారు అని సినిమా కూడా నాకు తెలిసి బ్రహ్మాండంగా వచ్చింది. రషెస్ చూసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది కేవలం ధనార్జనే ధ్యేయంగా బతకకుండా ఎంతో సినీ భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి, పేద ప్రజలను ఆదుకోవాలన్న ఒక సంకల్పంతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు వందలాది వేలాది కోట్ల రూపాయల సంపాదన కూడా వదులుకుని రాజకీయంగా ఎంతోమందితో మాట పడుతూ కూడా ప్రజల కోసం దాన్ని భరిస్తూ రాజకీయాల్లో ముందుకెళ్తున్న వైనం మనం చూసాం. ఆయన్ని టార్గెట్ చేసి గత ప్రభుత్వం అనేక నిందలు మోపినప్పటికీ కూడా ప్రజల కోసం అన్ని భరిస్తూ ఎక్కడా నిరుత్సాహపడకుండా ఆయన ముందుకెళ్తున్న విధానం మనం చూసాం. అలాంటి వ్యక్తికి ఆ భగవాన్ భగవంతుడు ఆ అభ అభయాంజనేయ స్వామి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మరింత ఉన్నతమైన నాణ్యమైన జీవితాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఆయన తలపెట్టిన కార్యం ప్రతి చిత్తశుద్ధితో చాలా మంచి మనసున్న వ్యక్తిగా అన్నీ ఆయన తలపెట్టిన కార్యాలు నెరవేరాలని, ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరే విధంగా వారు పనిచేయాలని, దానికి భగవంతుడు ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ రేపు కూడా ఈరోజు గుళ్ళలో పూజలు చేశాం. రేపొద్దున కూడా అన్ని మండలాల్లో ఫ్యాన్స్ బైక్ ర్యాలీలు పెట్టుకున్నారు. అవి కూడా మేము దగ్గరుండి అవి కూడా సక్సెస్ చేయిస్తాం. మందుగుండు కాల్చడం కానీ, బైక్ ర్యాలీలు కానీ, ఆ తరువాత ఇరవై నాలుగు సినిమా రిలీజ్ రోజు థియేటర్ల దగ్గర ఒక పండుగ వాతావరణంలో పాలాభిషేకాలు కానీ, అందరికీ కూడా ఉత్సాహపరిచే కార్యక్రమాలు కానీ తీసుకుని మాకు అది ఒక పండుగ, ఆ పండుగని బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తామని చెప్పి మా కేడర్ని అందరినీ కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.